T V forty nine News స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం అవిడి గ్రామంలో తుఫాన్పై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు AdarshaUpadhyayudu. తుఫాన్ ప్రభావం నేపథ్యంలో స్కూళ్లకు సెలవులు ప్రకటించినప్పటికీ ఆవిడ మోడల్ ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయుడు ఆలేటి దుర్గాప్రసాద్ మాత్రం సేవా తపనతో ముందుకొచ్చారు. ఇంట్లో విశ్రాంతి తీసుకోవడం బదులు గ్రామ ప్రజల్లో తుఫాన్పై అప్రమత్తత కల్పించేందుకు మాస్టర్ మైక్ ద్వారా ప్రచారం నిర్వహించాడు. తన పాఠశాల విద్యార్థులు మాత్రమే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండాలని ఆకాంక్షిస్తూ తుఫాన్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించారు. ఆయన మాటలు గ్రామ ప్రజల్లో చైతన్యం రేపాయి. ప్రభుత్వం ఇచ్చిన సెలవు రోజున కూడా ప్రజాసేవలో తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించిన ఉపాధ్యాయుడు తన నిబద్ధతతో అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఇటీవల విద్యారంగంలో విశేష సేవలకు గాను రాష్ట్ర ప్రభుత్వం నుండి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు అందుకున్న ఆలేటి దుర్గాప్రసాద్ ఇప్పుడు తుఫాన్ అవగాహన ప్రచారంతో మరోసారి ప్రశంసలు పొందుతున్నారు.
విశాఖపట్నం నుండి తిరుపతి వరకు కలదు. కనుక మన ఆంధ్రప్రదేశ్కు రెడ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో వివిధ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. గంటకు డెబ్బై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం కలదు. కావున లోతట్టు ప్రాంత లంక ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గోదావరిలోకి గాని ఇతర కాలువలలోకి గాని దిగరాదు. పశువులు మరియు ఇతర జంతువులను సురక్షిత ప్రదేశంలో కట్టేసుకోవాలి. శిథిలమైన నిర్మాణాలలో ఉండరాదు. వ్యవసాయ పనిముట్లు భద్రపరచుకొనగలరు. తీర ప్రాంతం అల్లకల్లోలంగా ఉంటుంది కనుక వేటకు మత్స్యకారులు వెళ్ళరాదు. ప్రజా సంక్షేమం నిమిత్తం ప్రభుత్వం వారు జారీ చేసిన సూచనలను పాటించవలసినదిగా కోరడమైనది. ఇట్లు గ్రామ పంచాయతీ.
అవిడి మరి.